ఇది మీరు చూస్తున్నది కలబురగి అంటే గుల్బర్గా అండి, కర్ణాటక రాష్ట్రంలో ఉన్న బుద్ధ విహార్ అండి. మన కలబురగి నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో నిర్మించబడింది ఇది. మీకు ఎదురుగా కనబడేది బుద్ధ విహారు. ఇక్కడ చాలా ప్రశాంతమైన ప్రదేశం. ధ్యానం చేసుకునే వారికి ఎంతో ఆనందధామంగా ఉంటుంది. ఇక్కడ కొన్ని ఇప్పుడు మీరు చూస్తుంది, ఎదురుగా చూస్తున్నది బుద్ధ విహారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము అక్కడ చూసుకొని, అంటే మేము లోపలికి వెళ్ళలేదండి, బయట నుంచి చూసాము. మీకు పూర్తి వీడియోలో వస్తుంది. పూర్తి వీడియోలో అనేది మొత్తం పెద్ద వీడియో చేస్తామండి. అలా బయటకు వచ్చిన తర్వాత ప్రముఖ కట్టడాలు, కలబురగిలో ఉన్న ప్రముఖ కట్టడాలు ఇవి. మీరు చూస్తున్నవి కలబురగిలో ఉన్న ప్రముఖ కట్టడాలు అన్నమాట. పెద్ద వీడియో ఈ వారంలో వస్తుందండి.